Hello guys, welcome back to my channel Prashu sports. Guys, P K L season twelve action అయితే చాలా రసవంతంగా సాగింది. Strong raider cum defender last సీజన్లో దుమ్మురేపి టాప్ వన్ డిఫెండర్గా ఉన్న మహమ్మద్ రిజా షైలో నుంచి యాక్షన్ స్టార్ట్ చేశారు. స్ట్రాంగ్ డిఫెండర్తో యాక్షన్ చాలా రసవంతంగా అయింది. ఫస్ట్ తెలుగు టైటాన్స్ థర్టీ ల్యాక్స్ నుంచి డైరెక్ట్గా వన్ క్రోర్కి పెంచేశారు. ఆ తర్వాత పాట్నా పైరేట్స్, తెలుగు టైటాన్స్ కొంతసేపు పోటీ పడ్డారు. కొంతసేపు తర్వాత తెలుగు టైటాన్స్ డౌన్ అయిపోయారు. ఆ తర్వాత బెంగళూరు బుల్స్ పాట్నాకి పోటీ పడుతూనే ఉన్నారు. టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఈ టీమ్స్ నుంచి రెజా అటు ఇటు వెళ్ళాడు. కానీ చివరిలో గుజరాత్ జెయింట్స్ మధ్యలో వచ్చి బెంగళూరు బుల్స్తో పోటీ పడి చివరికి మహమ్మద్ రిజా షెల్యూన్ అయితే మొత్తానికి టూ పాయింట్ టూ త్రీ సిఆర్కి గుజరాత్ జెయింట్స్ సొంతం చేసుకుంది. నెక్స్ట్ యాక్షన్లోకి వచ్చిన ప్లేయర్ వచ్చేసి ఫజల్ అత్రాచలి. స్ట్రాంగ్ డిఫెండర్ అయిన ఫజల్ అత్రాచలిని దబాంగ్ ఢిల్లీ బేస్ ప్రైస్ థర్టీ ల్యాక్స్తో ఫజల్ని సొంతం చేసుకున్నారు. ఎంత స్ట్రాంగ్ డిఫెండర్ అయిన ఫజల్ అత్రాచలి థర్టీ ల్యాక్స్కి సోల్డ్ అయ్యాడు అంటే నమ్మలేకపోతున్నా. ఫజల్ యాక్షన్లోకి వచ్చినప్పుడు ఏ టీమ్స్ కూడా ఇంట్రెస్ట్ చూపించలేదు. After one to two minutes తర్వాత ఢిల్లీ బేస్ ప్రైస్ థర్టీ ల్యాక్స్తో వెళ్ళారు. థర్టీ ల్యాక్స్ కూడా ఏ టీమ్స్ ఇంట్రెస్ట్ చూపించాలి. అలాగే బెంగాల్ వారియర్స్ కూడా ఎఫ్బిఎం కార్డ్స్ యూజ్ చేయాలి. దీంతో ఫజల్ అత్రాచలి దబాంగ్ ఢిల్లీకి సోల్ అయిపోయాడు. ప్లేయర్ వచ్చేసి హై ఫ్లైయర్ పవన్ షెరావత్. పవన్ షెరావత్ మీద Telugu Titans big big mistake చేశారు. జస్ట్ సిక్స్టీ ల్యాక్స్ లోపే పవన్కి ఎఫ్బిఎం వాడకుండా చాలా పెద్ద తప్పు చేశారు. ఇంత తక్కువ పర్సుతో పవన్ అవైలబుల్గా ఉన్నా ఎఫ్బిఎం వాడలే. దీంతో యాక్షన్లో తమిళ తలైవాస్ పోటీ పడి పవన్ షెరావత్కి కేవలం ఫిఫ్టీ నైన్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్కే దక్కించుకున్నారు. గాయస్, తెలుగు టైటాన్స్ పవన్ షెరావత్కి ఎఫ్బిఎం వాడకపోవడం మీరు ఎలా ఫీల్ అవుతున్నారో కింద కామెంట్ చేయండి గాయస్. నెక్స్ట్ యాక్షన్లోకి వచ్చిన ప్లేయర్ భరత్ హుడా. భరత్ హుడా కోసం తెలుగు టైటాన్స్ పట్టుపట్టి మరీ టీమ్స్తో పోటీ పడి చివరికి ఎయిటీ వన్ ల్యాక్స్ పెట్టి భరత్ హుడాని టీంలోకి తీసుకొచ్చారు. యూపీ యోధాస్ ఎఫ్బిఎం వాడకపోవడంతో భరత్ మన సొంతమయ్యాడు. నెక్స్ట్ ప్లేయర్ వచ్చేసి విజయ్ మాలిక్. విజయ్ మాలిక్ని ఒకేసారి పైకి లేకపోయినా దబాంగ్ ఢిల్లీ బై చేయాలని గట్టిగా ఫిక్స్ అయ్యి విజయ్ మాలిక్కి fifty one point five zero lakhs ఖర్చు పెట్టారు. కానీ Telugu Titans F B M card use చేసి తిరిగి టీంలోకి తీసుకొచ్చారు. విజయ్ మాలిక్కి ఎఫ్బిఎం వాడడంతో టైటాన్స్ ఫ్యాన్స్ అయితే కొంచెం హ్యాపీగానే ఉంటారు. ఆ నెక్స్ట్ ప్లేయర్ వచ్చేసి శుభం షిండే. శుభం షిండేని కూడా తెలుగు టైటాన్స్ బై చేసింది. వరుసగా త్రీ ప్లేయర్స్ బై చేస్తూ వెళ్ళారు. అయితే శుభం షిండే కోసం గట్టి పోటీ జరిగింది. అన్ని టీమ్స్ని ఎదుర్కొని తెలుగు టైటాన్స్ ఎయిటీ ల్యాక్స్తో శుభం షిండేని సొంతం చేసుకున్నారు. నెక్స్ట్ ప్లేయర్ అంకుష్ రాథి. అంకుష్ రాథిని జైపూర్ పింక్ ప్యాంథర్స్ ఎఫ్బిఎం యూజ్ చేస్తారనుకున్నాం, కానీ యూజ్ చేయలేదు. థర్టీ ల్యాక్స్కే యాక్షన్లో అవైలబుల్గా ఉన్నా కూడా సింపుల్గా నో చెప్పేశారు. దీంతో Bengaluru Bulls base price thirty ల్యాక్స్తో అంకుష్ రాథిని సొంతం చేసుకున్నారు. ప్లేయర్ వచ్చేసి దీపక్ సింగ్. ఆయన కోసం అయితే యాక్షన్లో గట్టి పోటీ జరిగింది. చివరికి పాట్నా పైరేట్స్ ఎఫ్బిఎం వాడి ఎయిటీ ల్యాక్స్తో దీపక్ సింగ్ని తిరిగి మళ్ళీ టీంలోకి తీసుకొచ్చారు. నెక్స్ట్ ప్లేయర్ వచ్చేసి యోగేదయ్య. యోగేదయ్య కోసం కూడా యాక్షన్లో చాలా గట్టి పోటీ జరిగింది. దీని కోసం అయితే చాలా మొత్తంలో టీమ్స్ అన్ని పోటీ పడ్డాయి. చివరికి Bengaluru Bulls one point one two five సిఆర్కి యోగేష్ని by చేశారు. దబాంగ్ ఢిల్లీ కూడా ఎఫ్బిఎం యూస్ చేయకపోవడంతో యోగేదయ్య బెంగళూరు బుల్స్కి సొంతమయ్యాడు. నెక్స్ట్ ప్లేయర్ వచ్చేసి దబాంగ్ ఢిల్లీ స్టార్ రైడర్ ఆశు మాలిక్. ఆశు మాలిక్ కోసం తెలుగు టైటాన్స్ థర్టీ ల్యాక్స్ నుంచి ఒకేసారి వన్ సిఆర్కి పెంచారు. ఆ తర్వాత టీమ్స్ పోటీ పడి ఆశు మాలిక్ని వన్ పాయింట్ నైన్ సిఆర్ వరకు తీసుకెళ్లారు. ఆ ప్రైస్కి దబాంగ్ ఢిల్లీ ఏమాత్రం తగ్గకుండా టూ ఇయర్స్కి ఎఫ్బిఎం కార్డ్ వాడి ఆశు మాలిక్ని మళ్ళీ టీంలోకి తీసుకొచ్చారు. నెక్స్ట్ ప్లేయర్ వచ్చేసి the raid machine Arjun Deshwal. Arjun కోసం కూడా తెలుగు టైటాన్స్ ఒకేసారి వన్ సిఆర్కి పెంచేస్తారు. ఆ తర్వాత టీమ్స్ పోటీ పడిన తర్వాత తమిళ తలవాస్ చివరికి one point four zero five సిఆర్కి by చేశారు. ఎప్పుడు కూడా ఎఫ్బిఎం వాడలే. దీంతో అర్జున్ కూడా తమిళ తలవాస్కి సొంతమే. పవన్ షెరావత్ ఇటు అర్జున్ దేశ్వాల్ టాప్ రైడర్స్ తమిళ తలవాస్లో ఉన్నారు. చూడాలి సీజన్ ట్వెల్వ్లో తమిళ తలవాస్ ఎంత ఇంపాక్ట్ క్రియేట్ చేస్తారు. అలాగే కేటగిరీ ఏ నుంచి లాస్ట్ ప్లేయర్ దేవాంగ్ దలాల్ కోసం టైటాన్స్ మళ్ళీ థర్టీ ల్యాక్స్ నుంచి డైరెక్ట్గా వన్ సిఆర్కి వెళ్ళిపోయారు. తర్వాత బెంగాల్ వారియర్స్ ఎదురు టీమ్స్తో పోటీపడి ఎంత పర్సుకెళ్ళినా కూడా ఎక్కడ తగ్గకుండా లాస్ట్ వరకు వెయిట్ చేసి చివరికి two point two zero five సిఆర్కి బెంగాల్ warriors దేవాంగ్ని సొంతం చేసుకున్నారు. పాట్నా ఎఫ్బిఎం కూడా వాడకపోవడంతో చివరికి దేవాంగ్ దలాల్ బెంగాల్ వారియర్స్లో చేరాడు. కేటగిరీ ఏ నుంచి యాక్షన్కి వచ్చిన ఫస్ట్ ప్లేయర్ మహమ్మద్ రిజా షజలు last season top defender two point two three సిఆర్తో most expensive ప్లేయర్గా మారాడు. సీజన్లో అయితే కేటగిరీ ఏ నుంచి లాస్ట్ ప్లేయర్ దేవాంగ్ దలాల్ లాస్ట్ సీజన్లో టాప్ రైడర్, యాక్షన్లో two point two zero five సిఆర్తో expensive ప్లేయర్లో second ప్లేస్లో ఉన్నారు. గాయస్, ఈ కేటగిరీ ఏ నుంచి ఎంతమంది క్రోర్పతిస్ ఉన్నారో కింద కామెంట్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ అయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.